ఇంకా ప్రభావతి ఎవరు చెప్పినా వినదు. ఈ వయసులో నీకెందుకే డ్యాన్స్ ఇవన్నీ కూడా, నీ వయసు సపోర్ట్ చెయ్యదు, వద్దు అని చెప్పి సత్యం అయితే అంటూ ఉంటాడు. ఏంటండి అలా అంటారు, నాలో ఉన్న కళను బయటికి తీసుకురావాలి నేను, నాలో ఉన్న ప్రతిభను అందరికీ చూపించాలి నేను అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. అంతలోపలికి బాలు ఉండేటి, అమ్మ డ్యాన్సావతి నీ వయసుకు సపోర్ట్ చేయదు, పడ్డావంటే ఏంటి పరిస్థితి అంటే నువ్వు నోరు మూసుకోరా నీకేం తెలియదు అనేసి అయితే అంటుంది. ఇంకా డ్యాన్స్ నేర్పించడానికి ఎవరికి నేర్పిస్తావు అనేటప్పటికి నేర్పిస్తాను అంటే అంతలోపలికి మీనా ఉండి అత్తయ్య గారు నాకు నేర్పించండి అనేసి అయితే అంటుందన్నమాట. నీకా అనేసి అయితే ఏం నా భార్యకైతే నేర్పించవా అంటే నేర్పిస్తారే ఏముంది నేర్పించడానికి అని చెప్పేసి అయితే మీనాకైతే డ్యాన్స్ అయితే నేర్పించడానికి స్టార్ట్ అవుతుంది ప్రభావతి. రెండు స్టెప్పులు అలా వెయ్యంగానే కింద అయితే పడిపోతుంది అనమాట కళ్ళు తిరిగి. అంటే వయసు సపోర్ట్ చేయదు కదండి, ఈ వయసులో రెస్ట్ ఉండాల్సిన వయసులో ఈ విన్యాసాలన్నీ నీకెందుకే అని చెప్పేసి సత్యం అయితే అరుస్తాడనమాట ప్రభావతిని.